డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో జరుగుతున్న వైద్య సేవలు, రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో జరుగుతున్న వ్యవహారాలపై సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్స్, రికార్డ్స్ తనిఖీ చేశారు. పేషెంట్లకు జరుగుతున్న అన్యాయాలు ఆరాతీసి మంత్రి సుభాష్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. జనరిక్ మెడిసిన్ అధిక ధరలకు అమ్మడం, టెస్టులకు సంబంధించి పరికరాలు, సామాగ్రి ఉన్న రోగులను బ్లడ్ టెస్టుకు బయటకు పంపడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీ సైడ్ నుంచి మాత్రం ఒకటి రెండు డిపార్ట్మెంట్లో చిన్న చిన్న అవకతవకలు ఉన్నాయి కానీ తప్ప మిగతాది మాత్రం బాగా జరుగుతుంది. ఇంకా బాగా జరగాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఓవరాల్గా ఇక్కడ ఏ కేసు వచ్చినా కొన్ని డ్రగ్ షార్టేజ్ వల్ల, దీనివల్ల, అలాగే ఎంతూషియా లేకపోవడం వల్ల ఏది డెలివరీ కేసులు కూడా వెనక్కి పంపడం జరిగింది. కాబట్టి అది డిసిహెచ్ఎస్ గారికి చెప్పడం, కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. అది వారం రోజుల్లో రెక్టిఫై చేస్తా అన్నారు. కాబట్టి మన బాధ్యతగా మీరు ఎలాగ పర్ఫెక్ట్గా చేస్తున్నారు, దాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఎవరు కూడా Kakinada ఏ పేషెంట్ Kakinada కి వెళ్ళి పరిస్థితి రాకుండా చేసే బాధ్యత, పూర్తి బాధ్యత మీది. Within one generic medicine అయినప్పుడు మీరు జనరిక్ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు, మీ దగ్గర స్టాక్ లేనప్పుడు జనరిక్ మెడికల్ షాపుల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేయాలి, అవునా కదా? మరి మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి మీరు కొనటం వల్ల ఏమవుద్ది? ప్రైవేట్ హాస్పిటల్లో కాదు, ప్రైవేట్ సెక్టర్ నుంచి తెస్తున్నారు మందులు. ఇక్కడ ఉన్న బిల్స్ ఎదురుకుండా ఇటు మాట్లాడుతున్నాను నేను. జనరిక్లో కొనవలసిన మందులు ఇందులో కొనటం వల్ల ఏమవుద్ది? 10 రూపాయల టాబ్లెట్ జనరిక్లో కొంటే 5 రూపాయలకు వస్తుంది. మీరేం చేస్తున్నారు? ప్రైవేట్ మెడికల్ షాపుల్లోకి వెళ్ళి 10 రూపాయలకి తెచ్చి 10 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే పేషెంట్లు ఎంత నష్టపడుతున్నారు? పేషెంట్ల మీద మీరు వ్యాపారం చేస్తున్నారు, అవునా కదా? ఇంకేముండదు, మిమ్మల్ని తీసేయడమే. కానీ ఇంక ఇక మీద నుంచి అంటే ఇంకా ఇక మీద నుంచి ఏంటి హాస్పిటల్ అంతా ఈ మంత్రి కొడుకు వచ్చి మొత్తం రభస రభస చేసాడు, మొత్తం వ్యాపారం చేసాడు. మిమ్మల్ని వ్యాపారం చేసుకోమన్నాడా? ఈ పేషెంట్లు ఆరోగ్యాలతో ఆడుకోమన్నాడా? డబ్బులతో ఆడుకోమన్నాడా మిమ్మల్ని? మరి ఏంటి బిల్స్, ఏంటి వ్యవహారం ఏంటి? జనరిక్
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
అంతే కదా.
అన్న, మీరు ఆయనతో మాట్లాడడానికి వచ్చారా?
అసలు వాళ్ళకి ఏం చెప్తారండి?
అలాగ వచ్చారు మీరు అవతల అసలు మీరు ప్రెస్సా?
వివరాలు అంటే మరి ఆవిడ
రిజైన్ చేసిందా?
సంవత్సరం అయిపోయిందండి, వెళ్ళిపోయి.
కాదండి. ఏం కాదు, ఇది ఎందుకు దాస్తున్నారు?
సతీష్ గారు బ్యాక్ వెళ్ళండి.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? రేపు మనకి ఇక్కడ ల్యాబ్, ఇక్కడ ఎక్స్రే మిషన్లు అన్ని పనిచేస్తున్నాయా ఉన్నాయా? ఉంటున్నప్పుడు ఇవన్నీ ఏంటి దీన్ని దాస్తున్నాడు, ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
కలిసారా?
రికమెండెడ్ that
అదే కొంతమంది.
ఆల్రెడీ మేము జియో రావడం జరిగింది.
మొన్న 20 మంది చేరన్నా.
ఆ జియో వచ్చింది. మనం అవేర్నెస్ తీసుకురండి వర్కర్స్లోని, at the same time communicate చేయండి యాజమాన్యంతో అని చెప్పడం జరిగింది. అది కూడా చెప్తారు. చెప్పిన తర్వాత ఒక్కసారి మీరు మినిమం వేజెస్.